ఎన్నికలలో రైతులకు ఇచ్చిన మాట ప్రకారం నిజామాబాద్ ఎంపీ అరవింద్ మాట నిలబెట్టుకొని జిల్లాకు పసుపు బోర్డు సాధించి పెట్టారని విధంగా గత అసెంబ్లీ ఎన్నికలలో బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభిస్తామని చెరుకు రైతులకు మాటిచ్చిన బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలు షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభించి రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని భారతీయ జనతా పార్టీ బోధన్ అసెంబ్లీ కన్వీనర్ కూరేళ్ల శ్రీధర్ డిమాండ్ చేశారు బుధవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షుడు కోలా ఇంద్రకరణ్ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ ఎంపీ అరవింద్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా శ్రీధర్ మండల భాజపా అధ్యక్షుడు కోలా ఇంద్రకరణ్ సీనియర్ నాయకులు కందగట్ల రామచందర్లు మాట్లాడుతూ పసుపు బోర్డు నిజామాబాద్కు కేటాయించడానికి ఎంపీ అరవింద్ ఎన్నో కష్టాలు పడి జిల్లాకు పసుపు బోర్డు సాధించారని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు కందగట్ల రామ్చందర్ మాజీ ఎంపీటీసీ మంద సంజీవ్ చిక్కల సృజన్ చిల్క ప్రవీణ్ హరీష్ మదన్ పిట్ల రాము వెల్మల మురళి వీరవత్ని రాజు సాదా సంజీవ్ అజయ్ యువకులు రైతులు తదితరులు పాల్గొన్నారు भारत माता की जय भारत माता की जय कर्मवार ने नए नेतृत्व बदल लाले अरविंद नगर ने नेतृत्व बदल लाले अरविंद नगर ने नेतृत्व बदल लाले

Mazu ད�ླླ Mazu སླ སླླ Mazu སླ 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 Mazu སླ སླ Mazu སླ Huin སླ Hཁ ེ སཏ

ఇందూరు పసుపు రైతుల దశాబ్దాల కలను నెరవేర్చినటువంటి మా ధర్మపురి అరవింద్ అన్నకు ముందుగా రైతులందరి పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు ఇందూరు రాజకీయాల్లో మాట ఇచ్చి నిలబెట్టుకున్న నాయకుడుగా చరిత్రలో నిలబ నిలబడిపోయినటువంటి మా నాయకుడు ధర్మపురి అరవింద్ గారి అనుసరులు అయినందుకు ఆయన ఫాలోవర్స్ గా మేము ఈరోజు చాలా గర్వంతో ఉప్పొంగుతున్నాం ఒక మాట ఇస్తే ఈ రోజు రాజకీయాల్లో ఆ పూటకు అవసరమయ్యే మాటలు చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు కానీ ఒక మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోవడానికి కోసం ఆర్ నిశలు కృషి చేసి రాత్రి బోళ్ళు ఢిల్లీలో అనేక మంది మంత్రుల చుట్టూ తిరిగి ఈ రోజు పసుపు బోర్డు కలను సాకారం చేసినటువంటి అరవిందన్న నాయకత్వాన్ని మేమందరం కూడా బలపరుస్తా ఉన్నాం ఈ రోజు ఏడపల్లి మండల కేంద్రంలో అటు దీవించినటువంటి నరేంద్ర మోడీ గారికి ఇటు సాధించినటువంటి అరవిందన్న గారికి ఇద్దరికి కూడా పాలభిషేకం నిర్వహించడం రోజు రైతులందరి పక్షాన ఒక రైతు బిడ్డగా మేము దీన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ ఇటువంటి నాయకత్వంలో మున్ముందు ఇంకా కూడా ఇక్కడ బోధనకు కు సంబంధించిన షుగర్ ఫ్యాక్టరీ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి నాయక నాయకులు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి రేవంత్ రెడ్డి గారు కానీ సుదర్శన్ రెడ్డి గారు కానీ చాలా వాగ్దానాలు చేస్తూ ఏదో మాయ మాటలు చెప్పుకుంటా ఏదో మతలబులు చేసుకుంటా ఇంకా దీన్ని పొడిగిస్తా ఉన్నారు కానీ అరవింద్ అన్న ఆ రోజు మాకు మాటిచ్చాడు ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో కూడా ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నట్లయితే ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చేయాల్సిన పనులు చేసినట్లయితే ఖచ్చితంగా ఎన్ఎస్ఎఫ్ షుగర్ ఫ్యాక్టరీని కూడా తెరిచే బాధ్యత తీసుకుంటా అన్నాడు ఆ దిశగా అరవింద్ అడుగులు వేస్తా ఉన్నాడు కాబట్టి మేమందరం భోజన రైతుల చెరుకు రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం పసుపు బోర్డును గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ప్రకటించడం జరిగిందో ఒకటే ప్రజలంతా కూడా ఒకటే గమనించాలా ఎన్నో వాగ్దానాలు ఎన్నో మాటలు ఇస్తున్నటువంటి ఇప్పుడు రాజకీయ పరిస్థితులలో ఒక మనిషి ఒక మాట ఇచ్చి ఒక బాండ్ పేపర్ రాసిచ్చి మేము ఖచ్చితంగా పసుపు బోర్డు తీసుకువస్తానని ఆనవాడు చెప్తే ఇప్పటి వరకు ఎన్నో విమర్శలు ఎన్నో ఎదుర్కొన్నా కూడా అనుకున్న మాట కట్టుబడి ఇవాళ ప్రధానమంత్రి గారిని ఒప్పించి కేబినెట్ ని ఒప్పించి ఈ రోజు పసుపు బోర్డును సాధించిన ఘనత మా ధర్మపుర అరవింద్ అన్న గారిది ఒకటే గమనించాలా అందరూ మాట ఇస్తే కట్టుబడి ఉండే మనిషి ఆయన ఏదైనా కూడా మందిలాగా చెప్పడం ఉండదు మాటిచ్చిండో మాట ప్రకారం నిలబెట్టుకున్నారు అదేవిధంగా ప్రధాన గారు ప్రధానమంత్రి గారు కూడా నిజామాబాద్ జిల్లా ప్రజలకి ఖచ్చితంగా నేను ప్రస్తుబోర్డు ప్రకటిస్తానని చెప్పడం జరిగింది ఈ రోజు ఆ మాట నిలబెట్టుకోవడం జరిగింది భవిష్యత్తులో కూడా ఇక్కడ భోజన నియోజకవర్గంలో ప్రజలు మీరు గమనించాలా మేము భారతీయ జనతా పార్టీ అంటే ఇచ్చిన మాట కట్టుబడి ఉండే వ్యక్తులని మీరందరూ కూడా గమనించాలా భవిష్యత్తులో కూడా ఏదైనా మేము భోజన నియోజకవర్గం కూడా ఏదైనా చేస్తామంటే అది మేము చేయగలితేనే మాటిస్తాం తప్ప మేము అనవసరమైన మాటలు మాట్లాడము అటు విషయాన్ని మా ఎంపీ గారు కానీ మా ప్రధానమంత్రి గారు ఎవరైనా కూడా ఏదైనా కమిట్మెంట్ ఉన్న మనుషులు మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటారు ఈ సందర్భంగా మరి పసుపోటు రావడంతో పాటు నిజామాబాద్ జిల్లాకే ఆ పశు చైర్మన్ గా ప్రకటించడం మా పల్లె గంగారెడ్డి అన్న గారు కూడా మేము ఎడపల్లి మరోసా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి భవిష్యత్తులో కూడా ఇంకా బోధ నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా మేము ఎంపీ గారికి వివరిస్తూ ఇక్కడ సమస్యలు కూడా పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మా భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున అరవింద్ అన్న గారికి అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గత ముప్పై సంవత్సరాలుగా తెలంగాణ రైతాంగం ఎదురు చూస్తున్న పసుపు బోర్డు కలని గౌరవ యశస్వి ప్రధానమంత్రి విశ్వగురు నరేంద్ర మోడీ గారి దివ్యమైన ఆశీస్సులతో సాధించిన ఇందూర్ గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపూర్ అరవింద్ గారికి ఎడపల్లి భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున అలాగే రైతాంగం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం గత ఎన్నికల్లో పసు బోర్డు సాధించాలని పసు బోర్డు కోసం బాండ్ పేపర్ కూడా రాసిచ్చి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ రోజు దేశంలో ఇరవై రాష్ట్రాలకు పైగా పసుపు ఉత్పత్తి చేస్తున్న కేంద్రం నుండి మంత్రి మండలిని ఒప్పించి అలాగే రైతు ఏదైతే పసుపు పసుపు రైతుల దీక్షను పసుపు రైతుల యొక్క ఆసక్తిని ఇక్కడ బోర్డు ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఒప్పించి ఈ రోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంగా పసుపు బోర్డు కూడా తెప్పి తెచ్చినందుకు అరవింద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం అలాగే ఇంకో ఇంకొక సంక్రాంతి శుభాకాంక్షలుగా మనకు జిల్లా రైతాంగానికి ఇందూర్ బిడ్డని పసుపు బోర్డు జాతీయ చైర్మన్ గా కూడా నియమితి నియమించారు దీనికి కూడా మేము భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ తరఫున అరవింద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మాతాకి